హాయ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, పెళ్ళైన రెండు రోజులకే ఇంట్లో కొడుకు చనిపోతే ఆ కుటుంబం బాధ, కుటుంబ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది చెప్పండి. అందరిలాగా మెహందీ ఫంక్షన్లు, సంగీతులు, పెళ్ళి, తాళి కట్టడం అంతా అయిపోయి చక్కగా ఇంటికి వచ్చిన ఆ జంట హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తే ఆ కుటుంబం ఎంత కళకళలాడుతూ ఉంటుంది చెప్పండి. ఆ టైంలోనే సాయి అని అతను కూడా ఇట్లాగే టూ డేస్ ముందు కొంచెం ఫీవర్ వస్తే వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళి సిలైన్ పెట్టి తీసుకొచ్చారు. సరే, వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు, వాళ్ళ సుమన్ టీవీలో ఇంటర్వ్యూలు జరుగుతుంటే చూశాను నేను కూడా. ఫాదర్ చెప్తున్నారు, నాన్న పెళ్ళవుతుంది కదా, నేను బాగా కనిపించాలి కదా, నాకు స్నానం చేయిస్తావా నాన్న వేడి నీళ్ళతో అని అడిగట. జనరల్గా పిల్లలు పసిపిల్లలు లాగానే పిల్లలు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా తండ్రులు మగ పిల్లల్ని అలాగే చూస్తున్నారు అందరి ఇంట్లో. అయితే సరే నాన్న చేయిస్తాను అని చెప్పి తండ్రి చక్కగా కొడుక్కి స్నానం అది చేయించి పెళ్ళి కదా అని చెప్పి రెడీ చేసి తీసుకెళ్లారు కళ్యాణ మండపానికి. పెళ్ళి చక్కగా గ్రాండ్గా చేసుకున్నారు. అంతా బాగుంది అనుకున్న టైంలో బ్యాక్ పెయిన్ వస్తుంది నాన్న అని చెప్పాట. ఎందుకు వస్తుందమ్మా బ్యాక్ పెయిన్ అని చెప్పి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ చూసి ఏం లేదంటే సాయంత్రానికి డిశ్చార్జ్ చేసేస్తామని చెప్పాట. సరే సాయంత్రానికి డిశ్చార్జ్ చేస్తారు కదా అనుకునే లోపే స్టెంట్ వేయాలంటే చిన్న క్లాట్ కనబడుతోంది అన్నట్టు. అనగానే సరే వేయండి అన్నారు. వేసే లోపే బాగున్నాడు అన్నారు. రాత్రికి ఏదో బాగున్నాడు, అంతా బాగానే ఉంది, లేచి బ్రష్ చేసుకుంటున్నారు అన్నారు. ఈ లోపల మళ్ళీ ఆక్సిజన్ పెడతానంటే వాడు నాకు ఆక్సిజన్ గాలి బాగానే వస్తుంది వద్దు అన్నారని చెప్తున్నారు వాళ్ళ ఫాదరు. దాని తర్వాత అప్పటికప్పుడు పది నిమిషాల్లో వీళ్ళందరూ బయట కూర్చుని ఉండగానే మళ్ళీ వెంటిలేటర్ వేసేసారట పిల్లాడికి. ఏంటి అంటే మాస్క్ పీస్ పీకేసుకుంటున్నాడు, మాకు సహకరించట్లేదు, మాకు ఇట్లా సహకరించకపోతే కష్టం అవుతుంది, అందుకని వెంటిలేటర్ వేసేసామని చెప్పారట. ఇంకా స్పృహలో ఉంటాడండి వెంటిలేటర్ వేసిన మనిషి. దాని తర్వాత ఆర్గాన్లన్నీ పాడైపోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి, మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది. తొంభై తొమ్మిది లక్షల రూపాయలు కడితే మీ అబ్బాయికి ట్రీట్మెంట్ జరుగుతుంది, బలానా మా బ్రాంచ్ ఇంకోటి ఉంది బంజారా హిల్స్లో, అక్కడ తీసుకెళ్ళిపోదురు కానీ కానీ వెంటిలేటర్ మీద ఉన్నాడు కదా చూద్దాం, అయినా కూడా ఎక్కువ టైం లేదు, మీరు కూడా ప్రిపేర్ అవ్వండి అని చెప్పారని చెప్తున్నారు వాళ్ళ ఫాదర్ పెద్దగా కుక్కపెట్టి ఏడుస్తూ. కొడుకు పెళ్లి చేసుకుని సుఖంగా భార్యతో ఉంటాడు అనుకుంటే ఇలా చూడండి. ఏంటోనండి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అసలు అచ్చు రాలేదా, లేకపోతే పెళ్ళిళ్ళు జరుగుతుంటే పెళ్ళని చంపేస్తుంది, లేకపోతే వీళ్ళే వాళ్ళని చంపేస్తున్నారు, వాళ్ళే చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. అసలు పెళ్ళిళ్ళు అనేవి ఈ నెల ఈ సంవత్సరంలో అసలు అచ్చుబాటే కనిపించట్లేదండి ఎక్కడ. పిల్లాడు ఎంత దొరబాబులో ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, అంతా బాగుంది. ఇంతకీ వాళ్ళ ఫాదర్ చెప్పింది నాకు బాగా నచ్చిందండి. ఏంటి అంటే ప్రతి చోట జరుగుతుంది, నచ్చడం అంటే నిజంగా జరుగుతున్నాయి కాబట్టి.
డ్యూటీ డాక్టర్లను వేసి ఈ బాబును ఆరింటికి తీసుకెళ్తే సీరియస్గా ఉందని డాక్టర్లు పదిన్నరకు వచ్చారట. మార్నింగ్ సిక్స్కి తీసుకెళ్తే పదిన్నరకు వచ్చారట డాక్టర్లు. అంటే ఈ గోల్డెన్ అవర్స్ని టైం అనేది ఒకటి ఉంటుంది హాస్పిటల్స్లో. తీసుకెళ్ళి మన పేషెంట్ని డాక్టర్ల చేతుల్లో పెట్టే టైం ఒకటి ఉంటుంది. ఆ టైంకి పేషెంట్ని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చక్కగా సేవ్ చేస్తారు. ప్రతి చోట ఎంత పెద్ద పెద్ద హాస్పిటల్స్ కట్టుకున్నా ఏం చేసినా సీనియర్ డాక్టర్స్ అనేసరికి వాళ్ళకి ఒక టైమింగ్స్ ఉంటాయి. తర్వాత అంతా ఈ నర్సులు జూనియర్ డాక్టర్ల మీదే హవా అంతా నడుస్తుంది. మన టైం బాగుంటే అంతా పట్టపగలు అంతే పదకొండు పన్నెండు మధ్యలో అయితే సీనియర్ డాక్టర్లు ఉంటారు కాబట్టి అప్పుడు ఏ రోగాలన్నా రావాలి. ఇలా అర్ధరాత్రులు పూట తెల్లారుజామున ఉంటే డ్యూటీ డాక్టర్లే ఉంటారు. అది కూడా మనం ఒకటి ఆలో ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి. చేర్పించేటప్పుడే సీనియర్ డాక్టర్ని పిలిపిస్తాము అని చెప్పి చేర్పించినా కూడా పిలిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్తుంది అదే, మీరు ఒక హాస్పిటల్లో చేర్పించిన తర్వాత వెంటనే సెకండ్ ఒపీనియన్ అడగటానికి మళ్ళీ వేరే హాస్పిటల్కి మనం షిఫ్ట్ చేయాలంటే దగ్గరలో ఏమున్నాయో అని చూసుకోవడానికే మీ టైం కేటాయించండి తప్ప అక్కడ వచ్చిన బంధువుల్ని మనం పలకరించడానికి వచ్చిన వాళ్ళని ఆ వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపాలు చేయొద్దు దయచేసి. ఈ పేషెంట్ని ఏ నిమిషమైనా మనకి ఇక్కడ బాగోలేదు అంటే విత్ ఇన్ సెకండ్లో మనం వేరే చోటకి తీసుకెళ్ళిపోయే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. ఇన్సూరెన్స్ మస్ట్ అండ్ షుడ్గా కట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఉండుంటే లేదని నేను చెప్పను. ఇన్సూరెన్స్ కనుక ఉంటే కంపల్సరీగా ఇన్సూరెన్స్ వాడే మిమ్మల్ని డిశ్చార్జ్ చేయిస్తాడు. అది నా కళ్ళారా నాకు తెలుసు కాబట్టి, నా అనుభవాలతో మాకు జరుగుతుంది అదే కాబట్టి కోవిడ్ అప్పుడు మీకు చెప్తున్నాం. అడుగుతాడు, నీకు ఈ జబ్బు ఉంటే నువ్వు ఈ మందు ఎందుకు ఇచ్చావు? వాళ్ళ డాక్టర్ లైన్లోకి వస్తాడు, ఇన్సూరెన్స్ డాక్టర్. ఈ జబ్బు ఉంటే ఇలా ఈ మందు ఎందుకు ఇచ్చావు, ఈ పేషెంట్కి ఈ వైద్యం ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది అంటాడు. క్యాష్తో వెళ్ళే ప్రతి పేషెంట్ ఎవడైనా సరే, నా కొడుకు కూడా డాక్టరే, ఇప్పుడు పీజీకి వచ్చాడు, నా కొడుకు కూడా డాక్టరే. చెప్తున్నాను, జరిగే సంఘటనలు బయట జరిగేవి చెప్తున్నాను నేను. బయట మనం క్యాష్ కడతాము అంటే ఇంకా ఆ పేషెంట్ చచ్చాడనే మాట. ఎవడు నా మీద కేసులు వేసుకున్నా నాకేం ఇబ్బంది లేదు. క్యాష్ కడతాము అంటే ఆ పేషెంట్ చచ్చాడు, ఇంకా వాడిని నా నానా రకాలుగా వాడిని పీల్చి పిప్పి చేసి వాడికి లేని రోగాలు అంటకట్టి బయటకు వదులుతారు. అందుకని ఇన్సూరెన్స్ నాకేం ఇన్సూరెన్స్ ఏజెన్సీలు ఏం లేవు, నాకేం కట్టుకునే మా ఇంట్లో ఇన్సూరెన్స్లు కట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. డాక్టర్ కంపల్సరీగా సెలైన్ బాటిల్ ఎక్కించినా మనకు ఒక ఇంజెక్షన్ చేసినా ప్రతిదీ ఆ డాక్టర్లకి తెలియపరచాల్సిందే. ఫోటోలు తీసి ఎప్పటికప్పుడు పంపించాలి, తెలిసిందా? వారం రోజుల్లో వాడు డిశ్చార్జ్ చేయకపోతే వాడు ఒప్పుకోడు అసలు, నాదెందుకు లాస్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇట్లాంటి వైద్యం చేస్తున్నావు అని. అందుకని ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంటంటే, నేను డాక్టర్లు కూడా ఆ టైంలో మీ మదరు ఫాదరు బ్రదరు వచ్చాడని వైద్యాలు చేయండి. జూనియర్ డాక్టర్లకి ఏంటి అంటే ఏది తోస్తే అది, ఏది పడితే అది చేస్తున్నారు.
మెడికల్ కాలేజీలో నేర్చుకునేదానికంటే వేస్ట్ తిరుగుళ్ళు తిరిగి పెద్ద పెద్ద డాక్టర్లు అయిపోతున్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అది చెప్తే చాలా బాధ కలుగుతుంది. మా అబ్బాయి కూడా వదిలిపెట్టను, కానీ చెప్పేది అది. ఎవడు గాలిగా తిరుగుతున్నాడో వాడు ఈ రోజుల్లో డాక్టర్ అండి. నేను చెప్తాను, మా వాడికి చెప్తా నేను, రే మీ బ్యాచ్లో కానీ మీ అంతకుముందు బ్యాచ్ కానీ అవతల బ్యాచ్ కానీ ఎవరితోనూ మోకాళ్ళ ఆపరేషన్లు కానీ హార్ట్ ఆపరేషన్లు కానీ చేయించకండి, ఎక్కడ ముసలాముతగా సీనియర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చేయించు అంటే నవ్వుతాడు. వాళ్ళు నేను తప్పు పట్టట్లేదు, చదువులు ఈ రోజుల్లో అంత చండాలంగా ఉన్నాయి. వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళు, నాలెడ్జీ లేని వాళ్ళు డాక్టర్లుగా చలామణి అయిపోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండి మనకు కూడా ఎంతో అంత నాలెడ్జీ అనేది లేకపోతే హాస్పిటల్స్లో మనకి పేషెంట్ని బాడీ మాత్రమే ఇస్తారు. ఆలోచించండి. సాయి గారి వాళ్ళ ఫాదర్కి మంచి దేవుడు ఆరోగ్యం ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ వైఫ్ని చూసుకోవాలి కాబట్టి. ఆయన కొడుకు పోయిన బాధల్లో ఆయన చదలు చిత్రహింసలు పడుతున్నారు. ఆ హాస్పిటల్ మీద కేసు వేయాలని ఉందమ్మా అని చెప్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. స్నానం చేయించానమ్మా కొడుకు పెళ్ళి కదా అని. వాడికి ఏమీ లేని ఇంతవరకు మేమందరం హాస్పిటల్కి వెళ్తే మమ్మల్ని చూసి నవ్వేవాడు. ఏమీ లేని చేతిలో ఉన్న కొడుకుని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడితే నా చేతుల్లో బాడీ తీసుకొచ్చి ఇచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. చాలా బాధాకరమైన విషయం అండి నిజంగా. ఇంత బాధాకరమైన సంఘటన ఏ కుటుంబానికి జరగకూడదు అంటే డాక్టర్లు హాస్పిటల్లో చేర్పించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా మాత్రం మనం ఉండాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు అంతా చదువులంతా డబ్బుతో కూడుకున్న చదువులు అయిపోయినాయి. ఎవ్వడు ఒరిజినల్ డాక్టర్ అనేవాడు లేడండి. ఎవడి కోపాలు వచ్చినా నేను చెప్పేది ఇదే. ఎందుకంటే మా చిన్న బాబుని కూడా ఎయిత్ క్లాస్లో వాడికి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో బ్యాక్ పెయిన్ వచ్చింది. ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాం నెల్లూరులో. తీసుకెళ్తే పొద్దున నైన్కి మొదలుపెట్టిన రిపోర్ట్లు టెస్టులు చేయటం సాయంత్రం ఆరున్నరకి రిపోర్ట్లు వచ్చాయి. ఎందుకు వచ్చిందిరా బ్యాక్ పెయిన్ అంటే ఏమైనా పిల్లలు కదా, మగ పిల్లలు కదా, చదువుతుంది ఎక్కువ చదువుకుంటుంటారు, ఏదన్నా వచ్చి ఉంటుందిలే ఆడతాడు కదా అనుకున్నాం. ఆయన చెప్పాడు పిలిచి, మీ అబ్బాయి వెన్నెముకలో స్పైనల్ కార్డ్లో టీబీ స్టార్ట్ అయింది, టీబీ ఉంది అన్నాడు. ఒరే మా ఇంట్లో టీబీలు ఉండటం ఏంట్రా, టీబీ టీబీ రావడం ఏంటి స్పైనల్ కార్డ్కి, అది ఇది అని అనుకున్నాము. అనుకున్న తర్వాత చాలా సీరియస్ మ్యాటర్, మీరు చాలా తేలిగ్గా తీసుకున్నారు. నేను చెప్పి అప్పుడే చెప్పాను, రే నువ్వు బాధపడమాక, పిచ్చి డాక్టర్లు వాళ్ళు ఇలాగే చెప్తాడు అని చెప్తే తర్వాత చెన్నై తీసుకెళ్ళిపోయాం. చెన్నై తీసుకెళ్ళి అక్కడ టెస్ట్ చేయిస్తే ఆయన టెస్ట్ కూడా వద్దు, ఏమీ లేదు, బ్యాక్ బెంచ్ బ్యా బెంచి వెనకాల ఉన్నదానికి నొక్కుకుని ఆనుకుని కూర్చోవడం వల్ల అది ప్రెస్ అయ్యి స్పైనల్ కార్డ్ని ఒత్తుకుంటుంది, అందుకని ఒక పిల్లో కానీ ఏదన్నా పెట్టుకోమనండి అని చెప్పాడు. అక్కడ ఖర్చు ఎంతో తెలుసా? ఐదు వందల రూపాయలు. ఇక్కడ ఖర్చు అయింది ఎంతో తెలుసా? ముప్పై వేల రూపాయలు టెస్టులకి. అది అందుకని మనుషులు ఎప్పుడైనా సరే హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు చాలా తెలివితేటలతో చాలా తెలుసుకుని కనుక మనం లేకపోతే సెకండ్ ఒపీనియన్ ఎలా తీసుకోవాలి, మనం ఎట్లా వీడిని వెంటనే తీసుకెళ్ళిపోవాలి, ఇక్కడ మనకి బాగోలేదు అనగానే అసలు మొహమాటం అనేది లేకుండా పేషెంట్ని వెంటనే షిఫ్ట్ చేసే విధంగా ఉండండి తప్ప అస్సలు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సాయి బంగారు లాంటి పిల్లాడు చక్కగా ముద్దుగా బొద్దుగా చక్కగా అందంగా ఉన్నాడు, ఎంతో జీవితం ఉంది, ఎంతో భవిష్యత్తు ఉంది. ఆ ఆడపిల్ల పరిస్థితి ఏంటి చెప్పండి నిజంగా. ఇతను నమ్ముకుని ఆ ఇంటికి వచ్చింది, ఆ అమ్మాయి జీవితాన్ని దేవుడు ఇంత ఇదిగా చేశాడు, ఇంత ఇదిగా రాశాడు. ఎంత భయంకరమైన సంఘటన అండి అసలు నిజంగా. చాలా చాలా బాధాకరం అనిపించిందండి నాకైతే ఆ సిచ్యువేషన్ చూడంగానే, అలా బాధాకరం. సాయి ఆత్మకి శాంతి కలగాలి, వాళ్ళ ఫాదర్కి, బ్రదర్కి, మదర్కి అందరికీ మనోధైర్యం దేవుడు కల్పించాలి. చాగంటి అయినా ఒకటి చెప్పారండి మొన్న, ఒకళ్ళ ఇంటికి వెళ్ళా నేను, మీ అబ్బాయి ఏంటండి కనిపించట్లేదు అంటే, కొన్నాళ్ళు ఆడుకోవడానికి ఇచ్చాడయ్యా నాకు, ఆడుకోవడం అయిపోయింది, మళ్ళీ నా బొమ్మ నాకు ఇచ్చే అన్నాడు, నేను ఇచ్చేశాను, దీంట్లో ఏముంది చాగంటి గారు అన్నారు. నాకు చాలా బాధ కలిగింది అని ఆయన ఒక ప్రవచనంలో చెప్పారు. అంటే అలాంటివన్నీ చెప్పుకోవడానికి ఒక మేధావులకి, ఒక పండితులకి తప్ప మామూలు మనుషులు తట్టుకోగలరంటారా? కొన్నాళ్ళు దేవుడు మనకి ఆడుకోవడానికి ఇచ్చాడు, ఆడుకోవడం అయిపోయిన తర్వాత నా బొమ్మ నాకు ఇచ్చేయని తీసుకెళ్ళిపోయాడు, మరి ఆయన ఇచ్చిన బొమ్మ ఆయనకి ఇచ్చేయాలి కదా అన్నారట. అది వింటుంటే బ్రెయిన్లో నరాలన్నీ తిమ్మిర్లెక్కినట్టు అనిపిస్తుందండి నాకు ఆ ప్రవచనం విన్నప్పుడల్లా. అందుకే ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళ ప్రవచనాలు విన్నప్పుడు కొంత మనం ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతూ ఉంటాం బాధల్లోంచి పక్కకి. ప్రతి ఒక్కళ్ళు దేవుడిచ్చిన బొమ్మ ఆడుకోవడం అయిపోయింది, తీసుకెళ్ళిపోయాడు, మళ్ళీ తిరిగి ఇచ్చేయమన్నాడు, నేను ఇచ్చేసాను అని చెప్పాడు. నాకు చాలా బాధ కలిగింది ఆయన అన్న మాటకి, ఎంత అర్థం వచ్చిందో దాంట్లో అని చెప్పి నేనే చాలాసేపు ఇదైపోయాను అని చెప్పారు ఆయన. అలాగే ఆయనకు కూడా దేవుడి వెనకాల ఉండి అండగా ఉండి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఏమంటారు? ఇలాంటి అనుభవాలు ఏమైనా జరిగితే, అనుభవాలు అంటే పేషెంట్కి ఏదైనా అవుతే కాదు, పేషెంట్ విషయంలో ఇబ్బంది జరిగినప్పుడు మీ అనుభవాలు పూర్వకంగా కామెంట్లో తెలుపుతుంటే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. మీరు పెట్టే కామెంట్లు నాకేం రూపాయి రాదు. కామెంట్లు ఎందుకు అడుగుతానంటే ప్రతి ఒక్కళ్ళది మీరు పెట్టడం వల్ల ఇది చూసి ప్రతి ఒక్కళ్ళు ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని మీరు సమాజాన్ని మేలుకొలుపుతున్నారని ప్రతి ఒక్కరిని కామెంట్ పెట్టమంటాను. అంతేకాని లైక్ చేయండి, షేర్ చేయండి అవన్నీ నేను చెప్పను. అది వీడియో బాగుంటే చూస్తారు, అది లేదు. మీరు పెట్టే కామెంట్ల వల్ల ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఓకేనా?